Our hearts beat to the city streets. We began to feel the fire.
మన గార్డెన్ లోకి కొత్త మొక్కలు వచ్చాయో కొత్త మొక్కలు పెడుతుంటే ఆ ఆనందం ఉంటుంది. అమ్మో! మాటల్లో చెప్పలేను అసలు. ఏ ఇంట్లో అయినా సరే అమ్మ ఖచ్చితంగా మనల్ని ఒక మాట అంటది. ఏంటంటే, మనకి బట్టలు బాగా ఇష్టం కదా, అందుకని చెప్పి ఎప్పుడూ ఎందుకే ఇన్ని బట్టలు కొంటావు అంటది. కానీ మా ఇంట్లో అలా కాదండి. ఉసే పింకు, ఎందుకే ఇన్ని మొక్కలు కొంటా ఉంటావు అంటదనమాట. నాకు మొక్కలంటే అంత ఇష్టం మరి. నర్సరీకి వెళ్ళినప్పుడు చాలా చాలా మొక్కలు కొనుక్కొచ్చాను. ఆ వ్లాగ్ చూసారా? చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. మీ అందరికీ కూడా నచ్చేస్తుంది. భోజనం చేయడానికి ప్లేట్లో పలహారాలన్నీ పెట్టేసుకున్నట్టు చూసారా? ఈ కొమ్మలన్నీ తీసుకొచ్చి ఇలా ప్లేట్లో పెట్టేశాను. ఇంతకీ ఈ కొమ్మలన్నీ ఎలా తీసుకొచ్చానంటే మాట్లాడుకుందాం, తొందర ఏముంది అందులో.
ఇదిగో ఇదొక్కటే ఒకటి, ఇదంతా ఒకటి, ఇదిగో ఈ ప్లాంట్ ఒకటి, ఇదిగో ఇది ఒక్కటే ఒకటి, చిక్కు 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 ఈ రెండు ఒకటి, ఇది ఒకటి, టింగ్ టింగ్ ఇది ఒకటి, ఈ ఆకు ఒకటి, ఇదొకటి.
అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. అంతకుముందు నేను కుండీలు తీసుకున్నాననమాట ఫ్లిప్కార్ట్లో. మొత్తం పన్నెండు కుండీలు తీసుకున్నాను. ఆ కుండీలు చూడగానే నాకు ఎంత కోపం వచ్చిందంటే, ఎందుకంటే మనం ఆర్డర్ ఇచ్చింది ఒకటి, వచ్చింది ఒకటి అన్నట్టుగా అనిపించింది నాకు. ఆ కుండీలలోనే ఇప్పుడు మొక్కలు పెడుతున్నా. యాక్చువల్గా చెప్పాలి అని అంటే రిటర్న్ ఇచ్చేద్దామని అనుకున్నాను. కానీ తర్వాత కొంచెం క్యూట్గా ఉన్నాయిలే, చిన్న చిన్న మొక్కలు ఏమన్నా పెట్టుకోవచ్చు ఇలా కొమ్మల్లాగా అనిపించి ఉంచానన్నమాట. కానీ ఈ వైట్ కుండీలలో పెట్టిన ప్రతి మొక్క కూడా ఎంత క్యూట్గా ఉందో తెలుసా? సో క్యూట్గా ఉన్నాయి కదా అని చెప్పేసి ఉంచేశానన్నమాట. సో ఈ చిన్న చిన్న కొమ్మలన్నీ ఇప్పుడైతే ఆ వైట్ కుండీలలోనే పెడుతున్నాను. ఒక్కొక్కసారి అంతేనండి, మనం ఏది వద్దనుకుంటామో తర్వాత అవి మనకి నచ్చొచ్చనమాట. అంటే ఇది ఇంత చిన్న విషయంలో చెప్తున్నాను అనుకోవద్దు, కానీ చాలా విషయాల్లో మనకు అనిపిస్తుంది. ఫస్ట్ ఒక్కొక్కటి నచ్చదు, ఆ తర్వాత అవే మనకి చాలా నచ్చేస్తాయి. అలా మీకు ఎప్పుడైనా జరుగుంటే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. చూశారు కదా ఎంత ఎండగా ఉందో, మన కారు పాపం ఎండలో విలవిల్లాడిపోతుందనమాట. దానికి ఒక షెడ్ వేయాలి అక్కడ. అంత ఎండలో కూర్చుని పెడుతున్నాం, ఎందుకంటే మళ్ళీ ఇవి ఏమన్నా ఎండకి వాడిపోతాయేమోనని డౌట్ వచ్చి ఎండలోనే వచ్చి కూర్చుని మొక్కలైతే పెడుతున్నాం అనమాట.
ఇక ఆరంభికలామా.
ఈ మొక్క అయితే నాకు అసలు ఎంత బాగా నచ్చిందో తెలుసా? దీని పేరు జడ్జెడ్ ప్లాంట్ అనమాట.
ఓకేనా?
ఏంటో జడ్జెడ్ ప్లాంట్ అంటే ఒక్కొక్కసారి ఈ మొక్కల పేర్లు విన్నా కూడా భలే సరదాగా అనిపిస్తుంది నాకు. అయి ఆ బుజ్జి కుండీలో ఈ బుజ్జి కొమ్మ ఎంత క్యూట్గా ఉందో కదా. ఈ మొక్క పేరేంటంటే ఆ! గుర్తు తెచ్చుకుంటున్నాను. ఒక్క నిమిషం గుర్తు తెచ్చుకుంటున్నాను. చాలా ఆలోచించాననమాట. అస్సలు గుర్తుకు రావట్లేదు. మీకు తెలిస్తే కమెంట్స్‌లో చెప్పండి. విషయం ఏంటంటే వీటిల్లో కొన్ని మొక్కల పేర్లే నాకు తెలీదు.
బాగుందా?
ఇంతకీ మీకు ఇంకో విషయం జెప్పాలి. ఈ మొక్కలు నేను ఎలా తీసుకొచ్చాను అనంటే, మొన్న నర్సరీకి వెళ్ళాం గదా! వెళ్ళినప్పుడు కొన్ని మొక్కలు నచ్చాయన్నమాట. అంటే ఆ నర్సరీకి రెగ్యులర్‌గా వెళ్తూనే ఉంటాము. అందుకని చెప్పి వాళ్ళనడిగి ఇలా చిన్న కొమ్మలు రెండు మూడే అనమాట కోసుకున్నాము. అలానే మా ఊర్లో పార్క్ ఉంది గదా! ఆ పార్క్‌లో గూడా చాలా మొక్కలున్నాయి. ఆ పార్క్‌కి వెళ్ళినప్పుడు గూడా కొన్ని చిన్న చిన్న కొమ్మలు ఇలా కోసుకొచ్చాననమాట. అలానే ఇది మాత్రం సీరియస్‌గా తీసుకోకండి. ఇలా మీరు కూడా చేస్తే తప్పకుండా కమెంట్స్‌లో చెప్పండి. ఇంకా కొన్ని ఎలా తీసుకొచ్చాననంటే, ఒక్కొక్కసారి మనం ఇలా రోడ్లో వెళ్తున్నప్పుడు కొన్ని మొక్కలు బాగా పెరిగిపోయి ఇలా ఉంటాయి గదా! వాటి నుంచి చిన్న కొమ్మలు తీసుకొచ్చాననమాట. అన్నీ కూడా చిన్న కొమ్మలు తీసుకురావడానికి కారణం ఏంటంటే, అసలు ఇలా చిన్న కుండీలలో మొక్కలు ఎలా పెరుగుతాయో చూడాలని చెప్పి తీసుకొచ్చామనమాట. ఎందుకంటే ఈ మధ్య అచ్చగా చిన్న కుండీలలో మొక్కలు పెట్టడం అయితే స్టార్ట్ చేశాము. ఎంత బాగా పెరుగుతున్నాయో, అది కూడా క్యూట్‌గా ముద్దుగా పెరుగుతున్నాయన్నమాట. అది మొక్కల సంగతి. చూసారా ఎంత బుజ్జిగా ఉన్నాయో కదా! నేనైతే నిజంగా చెప్తున్నానండి. ఎప్పుడైనా ఇలా రోడ్లో వెళ్తున్నప్పుడు నాకేమైనా మొక్కలు నచ్చాయనుకోండి, అలా రోడ్ సైడ్ ఉన్నా కూడా చక్కగా ఒక కొమ్మ అయితే తెచ్చుకుంటాననమాట. అందులో ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. అలా తెచ్చుకుంటే భలే సరదాగా అనిపిస్తుంది నాకు. ఎప్పుడు ఆ మొక్కను చూసినా కూడా ఆ సరదా మూమెంట్ గుర్తొస్తా ఉంటది. మాకు స్పెషల్‌గా సాంగ్స్ పెట్టుకోవటం, ఇలాంటి ఎంటర్‌టైన్‌మెంట్ ఏం అక్కర్లేదు. ఎందుకో తెలుసా? ఈ రామచిలకలు, పక్షులు ఉన్నాయి తెలుసా? అవి మా ఇంటి దగ్గర ఎప్పుడూ కిచకిచు, కిచకిచు అని చెప్పి అరుస్తూనే ఉంటాయన్నమాట. ఒకటి, రెండు కాదు బాబోయ్! ఎన్నుంటాయో తెలుసా అసలు. అవే ఒక్కొక్కసారి ఫుల్ ఎంటర్‌టైన్‌మెంట్ అనమాట. వాటి సౌండ్సే మ్యూజిక్‌లాగా అనిపిస్తది నాకు. అంత ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తాయి. చూసారు కదా! ఇలా కుండీలల్లో అయితే మొక్కలు పెట్టాము. ఈ కుండీలు మొత్తం కూడా ఫ్లిప్‌కార్ట్‌లోనే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయన్నమాట. ఫస్ట్‌లో నచ్చలేదు గానీ తర్వాత నచ్చేసాయి. క్యూట్‌గా ఉన్నాయన్నమాట. అండ్ చూసారు కదా! మా ఫస్ట్ ఫ్లోర్‌లో మొక్కలైతే ఇలా పెడుతున్నాము. ఇంకా చాలా మొక్కలున్నాయి. ఫస్ట్ ఫ్లోర్‌లో ఏంటంటే ఇలా చిన్న కుండీలలో మొక్కలు పెంచుతున్నామనమాట. మొత్తం ఈ ఫ్లోర్‌లో అయితే యాభై రెండు కుండీలున్నాయి. మీకు ఒకవేళ అవన్నీ చూడాలి అని అనుకుంటే తప్పకుండా కమెంట్స్‌లో చెప్పండి. వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో చూసినందుకు thank you. సరే ఉంటా మరి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బాయ్.